ప్రజల జీవితాల్లో వెలుగులు రావాలి అదే నా ఆకాంక్ష చంద్రబాబు ఏసీ గదుల్లో కూర్చుంటే పేదల సమస్యలు కష్టాలు తెలియవు క్షేత్రస్థాయిలో తిరిగితేనే అధికారులకు ప్రజల బాధలు తెలుస్తాయి పింఛన్లు ఇంటికే వెళ్లి ఇవ్వాలని ప్రజాప్రతినిధులకు అధికారులకు చెప్పాం సీఎం చంద్రబాబు మొదల తారీఖు నేను ఎందుకు అందరినీ బొమ్మన్నానంటే మా ఎమ్మెల్యే కలెక్టర్ వెళితే వాస్తవాలు తెలుస్తాయి ఏసీ రూమ్ లో కూర్చుంటే మీ బాధలో మీ కన్నీళ్లు తెలియవు అందుకే ఈరోజు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు వచ్చినప్పుడు వాస్తవాలు తెలిస్తే తదనుగుణంగా పనిచేసే పరిస్థితి వస్తుంది అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఈ రోజు నేను మా అధికార యంత్రాంగాన్ని రాజకీయ నాయకుల్ని పూర్తిగా నమ్ముతున్నా కానీ నేను వీళ్ళు కరెక్ట్ గా చేస్తున్నారా లేదా అని కూడా టెక్నాలజీలో చూసుకుంటున్నా నేను పించనిమ్మన్నాను ఎక్కడ ఎక్కడిచ్చాడో మూడో కన్ను పెట్టి నేను ఎక్కడున్నా పర్యవేక్షిస్తున్నాను అది టెక్నాలజీ ఎవరైనా ఒక వ్యక్తి పింఛని ఇస్తే పింఛని ఏ సమయంలో ఇచ్చాడు ఎక్కడిచ్చాడు ఆ ఇంటి దగ్గరిచ్చాడా లేకపోతే వీడింటికి రమ్మన్నాడా లేకపోతే సెక్రటరీకి రమ్మన్నాడా అని మానిటర్ చేసే మెకానిజం పెట్టాను దీనివల్ల ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు ఈ రోజు మీరు చూస్తే ఏడు గంటలకు ప్రారంభించాం పది పదకొండు గంటలకు పద పదికే ఎనభై శాతం పెంచన్లు డిస్ట్రిబ్యూట్ చేశారంటే మనస్ఫూర్తిగా అధికార యంత్రాంగాన్ని అభినందిస్తున్నా పేదవాళ్లకు మీరు అండగా ఉండండి మీకు తోడుగా నేను ఉంటానని అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా నాకు కావాల్సింది ఒకటి ఈ పేదవాళ్ల జీవితాల్లో వెలుగు రావాలి మీరు ఆనందంగా ఉంటే చూడాలని ఏకైక కోరిక తప్ప నాకు ఇంకో కోరిక లేదు